తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించినటువంటి ల్యాండ్స్ అంతా కూడా డెవలప్మెంట్ తీసుకోబోతున్నారు. వాళ్ళు ఎందుకు నామినేషన్ చేయడానికి వచ్చారో ఒకసారి అడుగుదాం. ఏంటన్నా, ఎంతమంది వచ్చారు?
ఇప్పటికే 50 మంది రైతులు వేసారు, ఇప్పుడు 100 మంది ఉన్నారు. ఉన్నటువంటి పోలీసులు పెట్టుకొని అడ్డుకుంటా ఉన్నారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థను పోలీసు వాళ్ళు ఎస్బీ వాళ్ళు పెట్టుకుని ఆపుతా ఉన్నారు. కనుక అట్లా కూడా భయపడకుండా వచ్చినటువంటి ఇప్పుడు 50 నామినేషన్లు వేసాం, ఇంకా కూడా 50 మంది నామినేషన్లు రెడీ ఉన్నాం.
ఇంకొక చాలా మంది రైతులు ఇప్పుడే వెళ్ళారు. దాదాపు ఫార్మాసిటీకి సంబంధించి మీరేంటిది?
వాళ్ళు కూడా మా రైతులే, ఫార్మాసిటీ రైతులు కూడా రైతులు, RRR regional ring road రైతులం, భూబాధితులం.
ఓకే, హెచ్ఎండిఏ
రీజనల్ హెచ్ఎండిఏ కాడికి పోయినా ఎక్కడ పోయినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కనుక ప్రభుత్వానికి ఇట్లైనా బుద్ధి వస్తాయని చెప్పేసి ఇట్లా జూబ్లీ హిల్స్ నామినేషన్కి 8 జిల్లాల నుంచి 34 మండలాల నుంచి 160 గ్రామాల నుంచి రైతులు వస్తానికి రెడీ ఉన్నారు. నిన్న మొన్నటి నుంచి కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు ఆపుతా ఉన్నారు, ముందు సరస్సు చేస్తా ఉన్నారు. ఎవరైతే హైదరాబాద్కు పోయారో మీ ఫోటోలు పేరు తీసుకొని తర్వాత ఇబ్బంది పెడతాం, అక్రమ అరెస్టుల పేరుతో వేధిస్తామంటే చాలా మంది రైతులు రాలేక భయపడుతున్నటువంటి వ్యవస్థ. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులను అడ్డుపెట్టుకొని పోలీసులను అడ్డుపెట్టుకొని నడుపుతా ఉన్నది. ఇంకెన్ని రోజులే ప్రభుత్వం అంటా ఉన్నాం. కొన్ని రోజులలో గద్దె దించే వ్యవస్థ వస్తుంది. రైతు తిరగబడే రోజు వచ్చింది.
రైతులంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే రైతులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళకేం సమాధానం చెప్తారు?
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నాడు మాత్రమే రైతుల అవసరం ఉంది. ఓట్లు ఎత్తుకొని రైతు బంధు ఇస్తాను, రైతు బంధు చేయలేదు, రైతు బీమా వేయలేదు, ఏమీ చేయకుండా మోసం చేసినటువంటి అన్ని హామీలని తప్పుడు హామీలు ఇచ్చి ఎక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా అధికారానికి వచ్చినాక ఓన్లీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ఇండ్ల ముందుకు పోతే కూడా ఇవ్వట్లేదు, పోలీసు వ్యవస్థ పెట్టుకొని నడుపుతా ఉంది. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలని చెప్పి చెప్తా ఉన్నాం.
అయితే ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ తెలంగాణ రాష్ట్రానికి అవసరం వద్దంటారు కాదంటారా?
ఫోర్త్ సిటీ ఏమో కానీ మా RRR alignment మార్చడం కారణం ఏంటి?
ఓకే
ఫస్ట్ అలైన్మెంట్ పోయింది, సెకండ్ అలైన్మెంట్ పోయింది, థర్డ్ అలైన్మెంట్ మార్చడం కారణం ఏంది? గత ప్రభుత్వంలో ఆల్రెడీ ప్రభుత్వ భూములు ఉన్న దాంట్లో తీసిరు. ఇప్పుడు కాదని బడా బాములు పేద పేద రైతుల భూములకి వెళ్ళి పోతుంది, ఒక్క భూస్వామి భూమి పోవట్లేదు.
ఓకే
మినిమం 400 ఎకరాలు 500 ఎకరాలు ఆడ వంకర్లు టింకర్లు తిరుగుకుంటా ఇప్పుడు మళ్ళీ సన్న చిన్నకారు రైతులే మొత్తం భూములు పోతున్నాయి.
ఓకే
మాది మునుగోడు నియోజకవర్గం, పక్కన 400 ఎకరాలు ఉంది, అలా సెంటు భూమి పోతలేదు.
ఓకే.
మాది 3 ఎకరాలు ఉంటే మొత్తం 3 ఎకరాలు పోతుంది.
ఎంతమంది వచ్చారు రైతులు? ఎంతమంది నామినేషన్?
మినిమం దాదాపు ఈ రోజు 500 మంది వచ్చేటాలం ఎక్కడికక్కడ అరెస్టు చేసిరు. మేము తప్పించుకొని వచ్చి ఇప్పుడు వచ్చిన వీడికి ఇప్పుడు కూడా లోపల పోయినా కూడా ఎన్ని ఇబ్బందులు పెడతారో తెలియదు ప్రభుత్వం.
ఓకే ఓకే. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల కావచ్చు, లేదంటే గ్రామాల పట్ల చిత్తశుద్ధి లేదంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, రేవంత్ రెడ్డికే కానీ, మరి రేవంత్ రెడ్డి కానీ, వెంకరెడ్డి కానీ ఎవరికి మాత్రం రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు.
ఓకే.
వాళ్ళకి ఏమైనా కానీ ఏదే లేనిపోని రోడ్లు డెవలప్ అని, ఆ డెవలప్ ఈ డెవలప్ అని ఫస్ట్ పైసలు లాక్కోవడానికి తప్ప వాళ్ళది ఏం మన చిత్తశుద్ధి లేదు. వాళ్ళకి అసలు పబ్లిక్ అంటాడు, రైతులు అనేడు, ప్రజానికం అనేది వాళ్ళ దగ్గర పోతే వాళ్ళ మీది లాఠీ చార్జ్ చేయించుకుంటూ లారీ అదేంటి కార్లను మా మీదకి రప్పించుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు. ఇటువంటి పెద్ద మనుషులు వాళ్ళు, వాళ్ళని ఏం చేయాలో ప్రజలే ఏం చెప్పాలనో పబ్లిక్ ఏం చెప్పాలో బుద్ధి వాళ్ళు ఏ విధంగానే చెప్తారు బుద్ధి వాళ్ళకు.
మార్పు కోరుకుంది తెలంగాణ రాష్ట్రం. మార్పు కోరుకోవడం వల్లనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అనుకుంటారు. మీ
కానీ అందరు అన్నారు 6 గ్యారెంటీలు 6 మార్పులు అన్నారు. కానీ వచ్చిన తర్వాత ఎందుకైతే గద్దె ఎక్కించామని చెప్పేసి ఉన్నటువంటి రైతులే రైతే రాజు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రైతుల మీద ఇంత చిన్న చూపు ఎందుకు? మొదటి అలైన్మెంట్ ఉంది కాదు, రెండో అలైన్మెంట్ వచ్చింది, మూడో మొదటి అలైన్మెంట్ మార్చడానికి గల కారణం ఏంటిది? రెండో అలైన్మెంట్లు ఎవరి కోసం, ఎవరి బడాబాబుల కోసం అయితే, మీరు పెత్తందారుల కోసం అయితే రాజకీయ వ్యవస్థను సృష్టించారా? లేదు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉన్నటువంటి రైతులు అందరూ బాగుపడతారు అనుకున్నారు. మొన్న చూసాం, మొన్న వానాకాలంలో యూరియా దొరకని పరిస్థితుల్లో ఉన్నటువంటి రైతులను రేపు వెన్నుముక్కగా చూసుకునేటువంటి రైతు ఈ రోజు రోడ్ల మీద ఎక్కి నామినేషన్ చేసేటువంటి పరిస్థితికి వచ్చారంటే రేవంత్ రెడ్డి గారు దయచేసి మా వికారాబాద్ జిల్లా రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి దయచేసి మా రైతుల పైన ఒక దయ చూసి మా యొక్క త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ రోడ్డును మార్చాలి మీరు దయచేసి.
ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి రైతులు రోడ్డు ఎక్కారు, లేదంటే రైతుల బాధ వచ్చింది. లేకపోతే రానున్న బై ఎలక్షన్స్ కావచ్చు, లేదంటే ఇంకేమన్నా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే రీతిలో ఉంటారా రైతులంతా?
ఏ రోజైనా కానీ కూడా రానున్నటువంటి గ్రామ పంచాయతీలో కానీ, జెడ్పీటీసీలో కానీ, ఎంపీటీసీలో కానీ ప్రతి గ్రామానికి 200 నామినేషన్లు పడబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. 200 నామినేషన్లు పడబోతున్నాయి. రానున్నటువంటి రోజుల్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. అందులో ప్రతి వార్డులో 100 మంది ఉన్నా ఆ ఉన్నటువంటి 100 మంది కూడా నామినేషన్ చేయడానికి కూడా సిద్ధపడేటువంటి రోజు ఈ రోజు ఆవిర్భవించిందంటే ఆలోచించాలి ప్రభుత్వం. దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే ఉన్నటువంటి రోడ్లు నడవడానికి ఎవరు లేరు. హైదరాబాద్ అంటే రోడ్లు చిన్నగా ఉన్నాయి, చాలా మంది కనిపిస్తున్నారేమో, కానీ ఒక్కసారి హైదరాబాద్ నుంచి బయటకు వస్తే ఉన్నటువంటి రోడ్లు చాలా ఖాళీగా ఉన్నాయి. ఆ రోడ్లు వెళ్ళడానికి ఎవరు లేరు. కానీ ఉన్నటువంటి కొత్త రోడ్లు వేసి ఎవరి పెత్తందారుల కోసం అయితే ఎవరి కోసం చేస్తున్నారు మీరు? లేకుంటే చెప్పండి, ఇలాంటి పెత్తందారుల కోసం చేస్తున్నాము, మా పార్టీకి ఇంత ఇచ్చారు, ఆ పార్టీకి ఇంత ఇచ్చారు, వీళ్ళకి ఇంత ఇచ్చారు అని చెప్పేస్తే మాకు కూడా అంత ఉన్నట్టు కొంత డబ్బు మాకు ఇచ్చి ఇచ్చారనుకోండి. మా ఇప్పుడు ఉన్నటువంటి వికారాబాద్ జిల్లాలో కూడా ఎకరం 1,50,00,000 1,60,00,000 పోతుంది. మీరు ఇచ్చేటువంటి 10 లక్షలు ఎవరి కోసం ఇస్తున్నారు మీరు? అవసరం లేదు మాకు 7-8 లక్షలు అవసరం, మాకు కూడా 1.5 కోటి ఇచ్చేసేయండి. లేదంటే 2 ఎకరాలు తీసుకుంటున్నారు కదా, ఆ 2 ఎకరాల భూమి మాకు ఇచ్చేసేయండి. మేము ఎందుకు రోడ్లపై కిందకి ఎక్కుతాం? ఉన్నటువంటి ఒకప్పుడు బంగారం 5,000 10,000 ఉండే, ఈరోజు బంగారం కాదు ఒక మాసం కొనాలంటే ఏమంటారు ఉన్నటువంటి పుస్తెలతాడు కుదబెట్టుకొని ఎరువులు కొనేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి రానున్న రోజుల్లో 5 లక్షల బంగారం అయిందన్న కానీ కూడా ఆశ్చర్యపోవాల్సింది. ఇది ఇచ్చే 5 లక్షలకు నాకు తులం బంగారం రాదు. అప్పుడు నేను కొడుకు పెండి ఎట్లా చేయాలి, బిడ్డ పెండి ఎట్లా చేయాలి, కొడుకు చదువు ఎట్లా చదివించాలి? కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు ఒకటే ఆలోచన చేసుకోవాలి. ఉన్నటువంటి త్రిబుల్ అలైన్మెంట్ ఎందుకు మార్చిండ్రు? ఒకటో అలైన్మెంట్ ఎందుకు మార్చిండ్రు? రెండో అలైన్మెంట్ ఎందుకు మార్చిండ్రు? మూడో అలైన్మెంట్ ఎందుకు మార్చిండ్రు? ఆ త్రిబుల్ ఆర్ రోడ్ కాకుండా మళ్ళీ రీజనల్ ఇది రేడియల్ రింగ్ రోడ్ అంట. ఉన్నటువంటి రోడ్లో పోవడానికి ఎవరు లేరంటే రేడియల్ రింగ్ రోడ్లో వేస్తారంట.
ఈ యొక్క వినూత్న అంటే అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఈ వినూత్నమైనటువంటి నిరసనలతో కొంచెమైనటువంటి బుద్ధి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా, లేదంటే ఇంకేమైనా భవిష్యత్తు కార్యాచరణ అలా ఉంటుంది?
ఆలోచన చేసుకోవాలి రేవంత్ రెడ్డి గారు, దయచేసి ఆలోచన చేసుకోవాలి.
దున్నపోతు మీద వర్షం ఎట్లా పడుతుందో అలాంటి మీద ఈ ప్రభుత్వం మీద అలాంటి వాళ్ళ ఉన్నదండి.
దున్నపోతు పైన వర్షం ఎలా ఉందో అలానే ఉంది పరిస్థితి.
అంతకంటే మేము ఎక్కువ చెప్పలేము, ఇంకా ఎక్కువ పదాలు ఉపయోగించలేకపోతున్నాము. మేము ఎంత పబ్లిక్లము, ప్రతి డిపార్ట్మెంటే కానీ, ప్రతి పబ్లికే కానీ, ప్రతి ఒక్క మనిషే కానీ, రేవంత్ రెడ్డినే కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డినే కానీ, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ వీళ్ళందరూ చూస్తే భూములకు చూస్తుండ్రు, రైతులకు చూస్తుండ్రు, కానీ వీళ్ళు మాత్రం పైసలకు చూస్తుండ్రు తప్ప పబ్లిక్ యొక్క కష్టాలు సుఖాలు చూస్తలేరు. కాబట్టి వాళ్ళకి ఎంత చెప్పినా కానీ ఒక మాట చెప్పాలంటే దున్నపోతు మీద వర్షం ఎంత పడుతుంటే ఎంత సంతోషంగా ఉంటారో పబ్లిక్ అంత బాధపడుతుంటే వాళ్ళు అంత సంతోషంగా కూర్చొని అట్లా ఉన్నారండి. అంతకంటే మేము ఎక్కువ చెప్పలేకపోతున్నామండి, అంతేకండి.
రైట్, ఇది పరిస్థితి. అటు ఫార్మాసిటీ బాధితులు కావచ్చు, లేదంటే రింగ్ రోడ్ల మీద కావచ్చు, RRR ORR చుట్టూ నిర్మించేటువంటి ఫ్యూచర్ సిటీ, ఫార్మాసిటీ అని చెప్పబడేటువంటి అధునాతనికమైనటువంటి భవనాలతో కూడుకున్నటువంటి సిటీని నిర్మిస్తామని చెప్పేసి కూడా అక్కడ నుండి రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నారు. ఆ భూములకు ఉన్నటువంటి విలువ ఒక ఎత్తు అయితే వాళ్ళు ఇచ్చినటువంటి పాలవెత్తు. అయితే మాకున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, మాకున్నటువంటి వ్యవసాయ భూమిని మిమ్మల్ని ఇవ్వడానికి మేమంతా కూడా సిద్ధంగా లేము, దయచేసి మాకున్నటువంటి భూములంతా కూడా తీసుకున్నటువంటి భూములంతా కూడా వెనుకకి ఇచ్చేయాలని చెప్పేసి వినూత్నమైనటువంటి నిరసనలతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి దాదాపు 20 నుంచి 30 మంది అక్కడ నుండి రైతులు వచ్చి నామినేషన్ వేయడం జరుగుతుంది. రైతుల వెంట మా ప్రజలు ఉన్నప్పుడు, రైతులు బాగుపడ్డప్పుడు ప్రపంచమంతా బాగుపడుతుంది, రాష్ట్రమంతా బాగుపడుతుంది అనే సందేశం మాత్రమే మేము ఇవ్వడానికి కారణమైందని చెప్పేసి ఇక్కడ గెలవకపోయినా సరే రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, లేదంటే మున్సిపాలిటీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు, మాతో చెలగాట మాడేటువంటి, మాతో యాంటీగా ఉన్నటువంటి ఏ గవర్నమెంట్కి అయినటువంటి మేము ఇదే సమాధానం ఇస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరామెన్ ప్రవీణ్తో కలిసి Suresh, hit TV, Jubilee Hills నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.